శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అత్తలేని కోడలు. రచించిన వారు చివుకుల రామేశ్వర్ గారు. కథ విందాము. కాలేజీ నుండి ఇంటికి రాగానే పుస్తకాలు టేబుల్పై విసిరికొట్టి సోఫాలో అలసటగా కూర్చోంది కల్పన. మమ్మీ, నేను క్లాస్ ఫస్ట్ వచ్చాను మమ్మీ అంటూ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపించాడు కల్పన ఒక్కగానొక్క కొడుకు అమర్. అబ్బా ఉండరా, అలసిపోయి వస్తే వెధవగోల అన్న తల్లిని చూసి మొహం చిన్నబుచ్చుకుని ఆడుకోవటానికి బయటికెళ్ళిపోయాడు అమర్. కళ్ళు తెరిచి ఎదురుగా టీపాయ్ మీద ఉన్న ఆ రోజు పోస్ట్ చూసింది కల్పన. అందులో ఓ కవర్ తన దృష్టిని ఆకర్షించింది. ఉత్సుకతతో ఆ కవర్పై ఫ్రమ్ అడ్రస్ చూసింది. ఆ కవర్ అత్తగారి నుంచి అని తెలుసుకున్న కల్పన నిరాసక్తంగా ఓపెన్ చేసి చూసింది. అందులో చిరంజీవి సౌభాగ్యవతి కల్పనకు శుభాశిస్సులు. అచ్చట నీవు, రమణబాబు, అమర్లు కులాసాగా ఉన్నారని తలుస్తాను. నాకీ మధ్య ఒంట్లో బావుండటం లేదు. అంతవరకు ఉత్తరం చదివిన కల్పనకు చిరాకేసి ఉత్తరం విసిరి టీపాయిపై పడేసి ఒక్కసారిగా గతంలోకి వెళ్ళిపోయింది. అత్తగారు శారద చనిపోయిన నెలకొచ్చింది ఆ ఉత్తరం. ఆవిడ బ్రతికున్న నాళ్లు తనకు ఏ విధంగా సాయపడింది కనుక చచ్చి కూడా సాధిస్తున్నది. అమర్ తన కడుపులో రూపుదిద్దుకుంటున్నప్పుడు ఒకవైపు వేవిళ్లతో నీరసంగా ఉండి కాలేజీ పని ఇంటి పని చేసుకోలేక సాయంగా ఉండటానికి రమ్మని ఆయన రాస్తే ఆవిడ తనని జాలి తలచిందా? దొంగల భయం ఎక్కువగా ఉంది, ఇల్లు వదిలి రావటం కష్టం, ఎవరినైనా వంట మనిషిని పెట్టుకో అని ఓ విచిత్ర సలహా పారేసింది. తన పుట్టింటి నుంచి ఏ సాయమూ రాలేదు. వారు సాయం చెయ్యలేకపోవటానికి కారణం ఉన్నది. ఎందుకంటే తల్లిదండ్రులు లేని తనను అన్నయ్య చదివించి పెళ్లి చేశాడు. పిల్లలతో సతమతమయ్యే వదిన తను రాలేనని రాసింది. అప్పటికి పురుడు మాత్రం పోసి పంపింది. మెటర్నిటీ లీవు మూడు నెలలు అవ్వగానే ఆయన గారు నాకు హోటల్ తిండి పడటం లేదని హడావిడిగా పసివాడితో సహా తీసుకొచ్చారు. అమర్ పసివాడిగా ఉన్నప్పుడు పడ్డ పాట్లు తను జీవితంలో మర్చిపోలేదు. తాను పనిచేసే కాలేజీ స్టాఫ్ రూంలో పసివాణ్ణి పెట్టుకుని అబ్బా ఎన్ని అవస్థలు పడ్డాను. అప్పటికి వెధవ ఉద్యోగం మానేద్దామా అని కూడా ఆలోచించింది తను. కానీ ఒకరి సంపాదనతో సంసారం గడిపే రోజులా ఇవే. వేణ్నీళ్లకు చన్నీళ్లలా ఇద్దరం సంపాదించబట్టే ఈ రోజున తాము ఓ ఇల్లు ఏర్పరచుకోగలిగాం. ఇంట్లో లేని వస్తువు అంటూ లేదు. Fridge, cooler, colour T V, washing machine ఒక్కటేమిటి అన్నీ ఏర్పరచగలిగాం. ఆవిడ ఇక్కడికొచ్చినా నాలుగు రోజులుండి కొంపలంటుకుపోయేలా వెళ్ళిపోయేది, నాకు తోచటం లేదు అంటూ. నిజానికి తన దగ్గర నిక్షేపంలా ఉండొచ్చు తను. కానీ ఆ అనుభవం లేకుండానే వెళ్ళిపోయిందావిడ. కర్మకాండలకు అక్కడకు వెళ్ళినప్పుడు తెలిసింది ఆవిడ హఠాత్తుగా తిరుగుతూనే చనిపోయిందని, ఎవరి చేత చాకరీ చేయించుకోకుండా అనుకుంటూ కల్పన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకొచ్చి అద్దంలో మొహం చూసుకుని ఉలిక్కి పడింది.
అనుకుంటూ కల్పన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకొచ్చి అద్దంలో మొహం చూసుకుని ఉలిక్కిపడింది. అరే, ఎంత మారిపోయింది తను. కళ్ళ కింద చర్మం నల్లని కప్పు వేసింది. పాపిటలో అక్కడక్కడా మెరుస్తున్న తెల్లని వెంట్రుకలతో రెండు పక్కలా తల నెరిసిపోయి తను కూడా వార్ధక్యంలో పడుతున్నట్టు హెచ్చరించినట్లయింది. ఏమిటిది? తనకు ముప్పై ఐదేళ్లకే ముసలితనం వచ్చేసింది. ఒక్కసారిగా కల్పనను నిస్సత్తువ ఆవరించింది. మనసంతా ఓ విధమైన డిప్రెషన్కు గురయ్యింది. దీనికంతకు కారణం తన అత్త కదూ. తన దగ్గర ఉంటూ తనకు సాయంగా ఉన్నట్లయితే తను స్ట్రెయిన్ అయ్యేది కాదు. కాలేజీలో గొంతు పోయేటట్టుగా హిస్టరీ పాఠాలు అరిచి అరిచి ఇంటికి రాగానే ఎదురు చూసే ఇంటి పని. రాత్రి ఏ పదో పదకొండో అయ్యేది శ్రీవారి సేవ అనంతరం పడుకోగానే. ఆడదాని బ్రతుకింతేనా? ఆడదానికి అదే సహకరించదు. కల్పనకు రమణపైన అత్తగారిపైన విపరీతమైన కోపం వచ్చింది. ఒక్కసారిగా తన జీవితంపైన విరక్తి పుట్టింది. ఎంత అందంగా ఉండేది తను. కాలేజీలో కల్పన కాలేజీ బ్యూటీ అని ముద్దుగా పిలిచేవారు. ఓ పబ్లిక్ సెక్టార్ కంపెనీలో ఇంజనీర్ అయిన ఈ రమణ చేతిలో చిక్కింది తను. ఆయన తనను ఎంతో చక్కగా అర్థం చేసుకోబట్టే తను బతకగలుగుతోంది. అప్పటికీ ఆయనకు వీలైనప్పుడల్లా ఇంటి పనుల్లో సాయం చేస్తాడు కూడా. అటువంటి రమణకు తనను చూసి ఇస్తారా అని అన్నయ్యని అడగడంతో ఎగిరి గంతేసిన అన్నయ్య వెంటనే పెళ్లి జరిపించాడు. ఏమిటోయ్ అలా కూర్చుని నిద్రపోతున్నావు అంటూ లోపలికొచ్చిన రమణ మాటలకు ఉలిక్కిపడి తన ఊహాలోకం నుండి భూలోకంలోకి వచ్చింది కల్పన. ఆ ఏమీ లేదు, కాస్త నీరసంగా ఉంటేను. ఎంతసేపు అయింది మీరొచ్చి అన్నది. ఇప్పుడే, కాస్త కాఫీ ఇస్తావటోయ్ అంటూ డ్రెస్సు మార్చుకుని బాత్రూంకి వెళ్ళిపోయాడు రమణ. అరే ఏమిటివాళ, ఏమైంది తనకు అనుకుంటూ కల్పన కాఫీ చేసి తెచ్చి టీపాయ్పై పెట్టబోతూ అసంపూర్ణంగా చదివిన ఉత్తరంలో అత్తగారు ఇంకా ఏం రాసిందో అని కుతూహలంతో చదవసాగింది. అందులో, సరే నా ఆరోగ్యం గురించి వ్రాసి మిమ్మల్ని బాధ పెడుతున్నా కదూ కల్పన, నా మీద నీకు చాలా కోపంగా ఉండి ఉంటుంది. ఎందుకంటే మీరు అక్కడికి వచ్చి ఉండమని అడిగినప్పుడల్లా నేను తిరస్కరించడం జరిగింది. దానికి కారణం రాస్తున్నా, చదువు. ఈ విషయం నీకు ఎందుకు వ్రాస్తున్నానంటే నేను నిన్ను పరాయిదానిలా ఎన్నడూ చూడలేదు కాబట్టి. నా హృదయంలో బాధ నీకు చెప్పుకోక ఎవరితో చెప్పుకోను. ఆడపిల్లలు ఉన్నా కానీ వాళ్ళు వివాహం అయినంతవరకే, ఆ తర్వాత ఆడవారే కదమ్మా. అందుకని నీకు నా హృదయం విప్పి ఈ ఉత్తరంలో పరుస్తున్నా. నాకు చిన్నతనంలోనే వివాహమయ్యింది. నేనప్పుడు పన్నెండేళ్ల పిల్లను, ఆయనకు పదహారేళ్లు. ప్రపంచం తెలియని వయసులో మా అత్తగారింట్లో కాలు పెట్టాను. ఆయన అవిటివాడని, పెళ్లి కాదని బీద ఇంటి పిల్లనైన నన్ను కానీ కట్నం అడగకుండా చేసుకున్నారు.
ఆయన అవిటివాడైనా మనసు అవిటిది కాదు, చాలా మంచి మనసు కలవాడు. నలుగురు అన్నదమ్ములతో వారిది ఉమ్మడి కుటుంబం. ఆయన రెండోవారు. అవిటివాడైనందువల్ల ఆయన్నందరూ చులకనగా చూసేవారు. ఆఖరికి ఆస్తి పంపకాల వద్ద కూడా ఆయనకు అన్యాయమే జరిగింది. ఆయన భాగంగా అప్పులు వసూలు చేసుకోమని అప్పచెప్పి పనికిరాని పాత్ర సామాను ఇప్పుడు నేనుండే ఇల్లు ఆయనకిచ్చారు. ఇంకా నా సంగతంటావా? అవిటివాడి పెళ్ళాం అందరికీ లోకువా అన్నట్లు ఇంటెడు చాకిరి నాపై వేసేవారు నా తోడికోడళ్ళు. ఒకవైపు వేవిళ్లతో ఇంటి చాకిరీతో సతమతమయ్యేదాన్ని నేను. రమణ కడుపులో పడ్డాటప్పుడు ఆయన ఎప్పుడూ తన పిత్తార్జితము ఆస్తి కాసపడకుండా స్వశక్తితో బతకాలనే పట్టుదలతో టీచర్ ట్రైనింగ్ చదివి బడిపంతులుగా పనిచేసేవారు. ఆయన ఎప్పుడూ నాతో అంటూ ఉండేవారు, శారద, అవిటివాడితో ఎంత కష్టపడుతున్నావే అని. శారద, నువ్వు మాత్రం నన్ను వదిలి వెళ్ళకే అని జాలిగా అడిగేవారు. రమణ తర్వాత మీ వదినలు పుట్టడం, కొద్ది కాలానికే ఆయన పోవటం జరిగింది. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడితో నా సంసారం లాగటం కష్టమయ్యింది. పాత్ర సామాను అమ్మగా వచ్చిన డబ్బుతో ఓ కుట్టు మిషన్ కొనుక్కుని దానిపై సంపాదించటం మొదలుపెట్టాను. అదృష్టవశాత్తు శారదమ్మ కుట్టిన బట్టలు బావుంటాయని పేరు రావటం, దానిపై వచ్చిన ఆదాయంతో ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసి పంపి పిల్లవాడిని చదివించగలిగాను. ఆశ్చర్యపోతున్నావా? నా స్వేచ్ఛా జీవితం అప్పుడే మొదలయ్యింది. నా కాళ్లపై నేను నిలబడగలిగాను. ఈ విషయాలు నీకు చెప్పకూడదని రమణ చేతిలో చేయి వేయించుకున్నాను. అందుచేత వాడు నీకు చెప్పి ఉండకపోవచ్చు. చిన్ననాటి నుండి చాకిరీతో గడిపిన నా జీవితం నా స్వశక్తి వలన ఇప్పటి వరకు సాఫీగా జరిగి చాలా వరకు స్వేచ్ఛా జీవితానికి అలవాటు పడి నువ్వు అక్కడికొచ్చి సాయంగా ఉండమని అడిగినా నా స్వేచ్ఛకు ఎక్కడ భంగం వాటిల్లుతుందో అనే స్వార్థం నువ్వెన్నిసార్లు బ్రతిమలాడినా రాకుండా చేసింది. కానీ వృద్ధాప్యంలో మగ అయినా ఆడైనా ఓ ఆలంబన, ఒక అండా కోరుకుంటుందని ఇప్పుడు తెలుసుకున్నానమ్మా. నన్ను క్షమిస్తావు కదూ కల్పన? నేను జీవితంలో చాలా అలసిపోయానమ్మా. నాకు విశ్రాంతి కావాలి. అందుకే ఓ నిర్ణయానికొచ్చాను. నాకు కూతురైనా నువ్వే, కోడలివైనా నువ్వే. ఇక నీ చల్లని ఒడిలో విశ్రాంతిగా కాలం వెళ్ళబుచ్చుతాను. నీకు సాయానికి కాదమ్మా నే వచ్చేది. నీ సాయం కోరుతూ నేనే అక్కడికొస్తున్నా. ఇక మిగిలిన విషయాలు అక్కడికొచ్చినప్పుడు నీతో మాట్లాడతా. అమర్కి నా ముద్దులు చెప్పు. రమణబాబును మీ క్షేమ సమాచారాలతో ఉత్తరం రాయమను. నీ ఆరోగ్యం జాగ్రత్త. ఇట్లు శారద.
కల్పన కళ్ళు జలపాతాలయ్యాయి. ఏమిటోయ్ ఏడుస్తున్నావు అంటూ కంగారుగా రమణ అడుగుతూ కల్పన చేతిలో ఉత్తరం తీసుకుని చదివి, ఓస్ ఇంత మాత్రానికేనా అన్నాడు. మీకంత మాత్రంగానే ఉంటుంది, అంతా తెలుసు కాబట్టి అన్నది దుఃఖాన్ని దిగమింగుకుంటూ కల్పన. అది కాదోయ్ అంటూ దగ్గరికి తీసుకోబోయాడు రమణ. పోండి, నా దగ్గరకు రాకండి, మీ మీద కోపంగా ఉంది నాకు అన్నది కల్పన అతన్ని దూరంగా నెట్టివేస్తూ. కల్పన, నీకు శుభవార్త చెప్పనా? అమ్మ అమర్ పేరున రికరింగ్ డిపాజిట్ కట్టిందట. అది మెచ్యూర్ అయ్యింది. దానికి నామినీగా నిన్ను వేసింది. అది తీసుకోమని బ్యాంకు వారు ఈరోజే ఇంటిమేట్ చేశారోయ్. అంతేకాదు, అదే బ్యాంకు లాకర్లలో దాచిన ఆమె గొలుసు అవి నీకు చెందాలని కూడా వ్రాసిందోయ్ ఆమె. కల్పన పశ్చాత్తాపంతో కృంగిపోతూ, ఏమండి, ఆవిడ డబ్బుకు ఎప్పుడైనా ఆశపడ్డానా అండి నేను? నే కోరుకుంది వేరు, అది కూడా నా స్వార్థంతో. సరే, ఆవిడ డబ్బు మనకెందుకండి, మనకేం లోటుందని ఆవిడిచ్చిన దానిని ఏదైనా ఓ మంచి పనికి ఉపయోగిద్దామండి. అది కూడా ఆవిడ స్మార స్మారకార్థం మాత్రమే అన్నది. చిత్తం దేవి అన్నాడు కల్పనలో వచ్చిన మార్పుకి సంతోషిస్తూ. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.